వెన్నెల విషయంలో నాగమ్మకి ఎదురు తిరిగి వెన్నెలని కాపాడి వరలక్ష్మికి అప్పచెప్పిన శంకర్. ఒక్కసారిగా శంకర్లో ఇలాంటి మార్పు ఎలా వచ్చింది? ఎవరి కారణంగా వచ్చింది? ఎవరి మాటల వల్ల ఈ శంకర్లో ఇలాంటి మార్పు వచ్చింది అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. వెన్నెల పడుతున్న బాధను చూసి తట్టుకోలేకపోతాడు కేశవ వాళ్ళ నాన్న, అంటే వరలక్ష్మి పెద్దన్నయ్య. ఎందుకురా ఆడపిల్లని అలా బాధ పెడుతున్నావు? నువ్వు మామూలుగా ఆడవాళ్ళ పట్ల చాలా గౌరవంగా ఉంటావు, అటువంటిది నీ బిహేవియర్ ఎందుకు ఇలా మారిపోయింది? నాగమ్మ చేసే పనులన్నిటిలో నువ్వు క్రూరాతి క్రూరమైన పని ఏదైనా చేస్తున్నావా అంటే ఈ అమ్మాయి జీవితంతో ఆడుకోవడమే అన్నట్టు చెప్పుంటాడనమాట. అయితే శంకర్ కొన్ని విలువల్ని పాటిస్తాడు. వాళ్ళ పెద్దమ్మ మాట కాదనడు, గౌరవిస్తాడు. కానీ చూస్తూ చూస్తూ అమ్మాయి జీవితాన్ని నాశనం చేయాలని అయితే అనుకోడు. కానీ ఒకే ఒక్క కారణంతో వాళ్ళ పెద్దమ్మ ఏం చెప్తే అది అంతే, అది తప్ప ఒప్ప అని ఆలోచించడు. కానీ ఒక అమ్మాయి జీవితం నాశనం అయిపోతుంది అంటే ఆలోచించక తప్పదనమాట. అయితే గుడిలాకా వెళ్తారు కదా, ముహూర్త బలం లేకపోయినా కేశవాకి వెన్నెలకి దండలు మార్పిచ్చేసి ముడుపు కట్టించేస్తే సగం పెళ్ళైపోతుంది అనుకుంటాడు. వరలక్ష్మి పెద్దన్నయ్య వరలక్ష్మికి ఫోన్ చేసి మొత్తం విషయం చెప్పి అడ్రస్తో సహా చెప్పి గుడి దగ్గరకైతే రమ్మని చెప్పడం జరుగుతుంది. కరెక్ట్గా దండలు మార్చుకునే టైంకి వరలక్ష్మి ఎంట్రీ అయితే ఇస్తుంది. అయినా నాగమ్మ ఊరుకుంటుందా? వరలక్ష్మిని రౌడీలతో కట్టేయించి వరలక్ష్మి కళ్ళ ముందే కేశవతో దండలు మార్పిద్దాం అనుకుంటుంది. శంకర్ అప్పటి వరకు కూడా నాగమ్మ మాటే వింటూ ఉంటాడు. పారిపోతూ ఉన్న వెన్నెలను పట్టుకొచ్చి మరీ నాగమ్మకి అప్పచెప్పాలని చూస్తూ ఉంటాడు. అయితే సడన్గా అమ్మవారు శంకర్లో పూనిందో ఏమో తెలియదు కానీ ఒక్కసారిగా కేశవ వెన్నెల మెడలో దండ వేయబోతూ ఉంటే పట్టుకొని ఆపేస్తాడనమాట. అప్పటికేమో వరలక్ష్మిని చంపేస్తామని బెదిరించి వెన్నెలతో అయితే దండ వేయిస్తారు, కానీ వెన్నెల మెడలో మాత్రం వేయించరనమాట. వెన్నెల నా భార్య అంటూ, పెద్దమ్మ నువ్వు చేస్తున్నది చాలా తప్పు, మీరంటే నాకు చాలా గౌరవం, మీరు ఏం చెప్పినా చేస్తాను, మీరు మర్డర్ చేయమన్నా కూడా చేస్తాను, కానీ చూస్తూ చూస్తూ ఒక ఆడపిల్ల జీవితాన్ని నాశనం చేయాలంటే నా వల్ల కావడం లేదు, వద్దు, అమ్మాయికి ఇష్టం లేదు, అమ్మాయికి ఇష్టపూర్వకంగా పెళ్లి జరిగితే జరగనివ్వండి, అంతేకాని అమ్మాయి ఇష్టం లేదని వాళ్ళమ్మ నటు చెట్టుకు కట్టేసి రౌడీలతో కొట్టిస్తూ ఈ అమ్మాయిని ఇట్లా బలవంతంగా పెళ్లి చేసుకోవడం నాకేం మంచిగా అనిపించడం లేదు పెద్దమ్మ అని చెప్పగానే, రే శంకర్ ఏం మాట్లాడుతున్నావు, నువ్వేనా ఇలా మాట్లాడేది, ఈ పెద్దమ్మకి ఎదురు తిరుగుతున్నావా అంటే ఇక కేశవ స్టార్ట్ చేస్తాడు. నాకు తెలుసమ్మా, నాకు తెలుసు, వీడు నాకు ఏదో ఒక రోజు వెన్నుపోటు పొడిచేవాడని, ఇప్పుడు కూడా చూడు కావాలని పెళ్లి జరగనివ్వకుండా చేసేస్తున్నాడు అన్నట్టు కేశవ కూడా మాట్లాడడం జరుగుతుంది. ఎవరైనా ఎదిరించినా నాగమ్మకు పెద్ద షాక్ ఉండదు, కానీ నాగమ్మ పెంచి పోషించిన కుట్రలతో కుతంత్రాలతో పెంచి పోషించిన శంకర్ ఎదురు తిరిగేసరికి షాక్ అవుతుందన్నమాట. అలా ఎదురు తిరగడంతోనే వెన్నెలకు కూడా శంకర్ మీద ఒక మంచి అభిప్రాయం అయితే ఏర్పడుతుంది. తనకు తెలియకుండానే ప్రేమించడం కూడా మొదలు పెడుతుంది. ఇక ఒకరి అభిప్రాయాలు ఒకరు మార్చుకున్న తర్వాత అంటే శంకర్కి వెన్నెల మీద ఇష్టం పెరుగుతుంది, వెన్నెలకు కూడా శంకర్ అంటే ఇష్టం పెరుగుతుంది. తర్వాత జరగబోయే ఎపిసోడ్ని కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఇప్పటి వరకు అయితే అసలైన ట్విస్ట్ నాగమ్మకి ఏంటి అంటే శంకర్ నాగమ్మకి ఎదురు తిరిగి వెన్నెలని కాపాడి వరలక్ష్మికి అప్పచెప్పడమే.